మాటలతో పాటు వీడియోని కూడా క్లియర్గా అబ్జర్వ్ చేసి చూస్తే నేను ఏం చేస్తున్నానో మీకు తెలుస్తుంది. ఇది లేడీస్కి ఖచ్చితంగా యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. మీరు ఖచ్చితంగా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కాయగూరలు, ఫ్రూట్స్, ఆకుకూరలు ఇవన్నీ మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత వాటిని ఎలా మనము ఇంట్లో సర్దుకోవాలి, ఎలా స్టోరేజ్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అనేది ఈ వీడియో. అంతేకాకుండా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు చిన్న చిన్న కవర్లు కూడా వేస్ట్ కాకుండా పడేయకుండా వాటిని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది ఈ వీడియో అనమాట. నమస్తే అండి అందరికీ, welcome to V H R Telugu vlogs. ఈ వాటి వీడియో వచ్చేసి మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, చూసారు కదా. మార్కెట్కి వెళ్ళి మనం కాయగూరలు, ఫ్రూట్స్, ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు వాటిని సర్దుకోవాలంటే మీకు ఎంత టైం పడుతుందో కామెంట్ చేయండి. నేను కొన్ని తెచ్చుకున్నాను, ఇవి సర్దుకోనికే నాకైతే వన్ అవర్ టైం పట్టింది. ఇంకా వన్ వీక్ తగ్గట్టు తెచ్చుకున్నామంటే టూ అవర్స్ అయితే ఈజీగా టైం పడుతుంది కదా. లేడీస్కి పని లేదనుకుంటాం కానీ చాలా పని ఉంటుంది కదా. ఈ చిన్న చిన్న పనులు కూడా ఎవరికి అర్థం కాదు కదా. హౌస్ వైఫ్స్ అంటే చాలా చాలా ఇలాంటి పనులు చాలా చాలా ఉంటాయి. నేను మార్కెట్కి వెళ్ళి తెచ్చిన వెంటనే ఆకుకూరలన్నీ చక్కగా సపరేట్ చేసి కొద్దిసేపు అన్నీ చక్కగా ఆకుకూరలన్నీ వలిచి కింద అయితే ఆరబెట్టేస్తానండి. ఎందుకంటే ఆకుకూరలలో తడి అనేది ఉంటుంది. ఈ సమ్మర్ కాబట్టి సమ్మర్లో ముందుగానే ఆకుకూరలు ప్రతి ఒక్కరు నీళ్ళు చల్లుతూ ఉంటారు. ఆ తడి అనేది పోయేలాగా చూసుకొని తర్వాత డబ్బాలకు సర్దుకోవాలన్నమాట. డబ్బాలో చాలామంది టిష్యూ పేపర్ వేస్తుంటారు కదా, నేను కూడా అలాగే టిష్యూ పేపర్ వేసి ఈ ఆకుకూరలు అనేది పెట్టుకుంటే కనుక చాలా రోజులు అనేది నిలువ ఉంటాయి అన్నమాట, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట, పాడవు అన్నమాట తొందరగా. ఆ ఆకుకూరలు వచ్చేసి చెప్పాను కదా, ఆకుకూరలన్నీ చూడండి, ఆకుకూరలన్నీ ఇలా నేను రెడీ చేసి పక్కన పెట్టేసాను. ఎందుకంటే తడి ఉంటుంది కదా, తడి ఆరిపోతుంది అనమాట. ఇలా ఆకులన్నీ తెంచేసి పక్కన పెడితే కనుక ఇప్పుడు ఈ ఆకుల్ని తడి లేకుండా ఈ డబ్బాలో చక్కగా స్టోర్ చేసేసుకుంటే చాలా చాలా రోజులు మనకి ఎన్ని రోజులు కావాలన్నా నిల్వ ఉంటాయి అన్నమాట, పాడవు అనమాట ఆకుకూరలన్నీ. తడి ఉందనుకోండి లోపల అవి కుళ్ళిపోతాయి, కాబట్టి తడి లేకుండా చూసుకోవాలి. అలాగే టిష్యూ పేపర్ ప్లేస్లో కూడా మనం ఈ క్లాత్ కవర్స్ ఉంటాయని చెప్పాను కదా, అవి కూడా వేసుకోవచ్చు. అవి కూడా వేసేసుకొని ఆ డబ్బాలో చక్కగా ఆకుకూరలు అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒక్కొక్క ఆకుకూరలు సపరేట్ సపరేట్గా అయితే సపరేట్గానే పెడుతున్నాను. ఒక డబ్బాలో కొత్తిమీర, అలాగే ఇప్పుడు వచ్చేసి కరివేపాకు, దీంట్లో కూడా చక్కగా టిష్యూ పేపర్ వేసేసాను. టిష్యూ పేపర్ వేసిన తర్వాత కరివేపాకు అన్నీ ముందుగానే ఆకులన్నీ సపరేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ ఆకులలో కూడా తడి అంతా లేకుండా చూసుకొని ఆరిపోయిన తర్వాత ఈ విధంగా డబ్బాలో మనం స్టోర్ చేసేసుకోవాలి. చూస్తున్నారుగా కొత్తిమీర, కరివేపాకు ఇలా చిన్న చిన్న డబ్బాలలో పక్కనైతే పెట్టేసుకున్నాను. పుదీనాలో కొంచెం తడి ఎక్కువగా అనిపించింది అనమాట, అందుకని చెప్పి మళ్ళీ కొద్దిసేపు అలాగే కొద్దిసేపు పెడుతున్నాను ఆరిపోతుందని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి ఇక మెంతికూర అయితే తడి ఎక్కువ ఏం లేదు, అందుకని చెప్పేసి మెంతికూర అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీనికి వచ్చేసి ఈ టిష్యూ పేపర్ అనేది వేయకుండా క్లాత్ మన కాయగూరలకు వస్తాయి కదా, అది కట్ చేసి అందులో పెట్టాను అనమాట. అందులో పెట్టేసి చక్కగా మెంతికూర కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను కదా. ఆ మెంతికూర పెట్టేసి డబ్బా పెద్దగా ఉంది కదా, మెంతికూరతో పాటు ఇంకా మనం తెచ్చుకున్న కాయగూరలు ఏమైనా ఉంటే పాడవకుండా ఇలా క్యాప్సికమ్ ఉన్నాయన్నమాట. క్యాప్సికమ్ పెట్టేసి మూత పెట్టేసాను. ఇంకా అంతలోగా పుదీనా కూడా చక్కగా తడి అనేది లేకుండా ఆరిపోయింది. ఇప్పుడు పుదీనాను కూడా చక్కగా డబ్బాల్లో పెట్టేసి మూత పెట్టేస్తున్నాను. ఈ విధంగా మనం ఆకుకూరలన్నీ సపరేట్గా పెట్టేసుకుంటే మనకి ఏ ఆకుకూర కావాలంటే ఆకుకూర అనేది చక్కగా డబ్బాలు తీసేసుకోవచ్చు. అలాగే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చూడండి ఎన్ని డబ్బాలు ఉన్నాయో. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఈజీగా కనపడతాయి, అలాగే ఫ్రెష్గా ఉంటాయి. డబ్బాలు అనేది ఆకుకూరలు అనేది కలిసిపోకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా స్టోరేజ్ చేసుకోవాలి. ఇక పుదీనా వచ్చేసి కొమ్మలు వచ్చేసి సన్నగా ఉన్నవైతే పడేసాను. ఇవి కొంచెం లావుగా ఉన్నాయి తీసి పెట్టాను. ఎందుకంటే ఇంట్లో బాల్కనీలో వచ్చేసి పుదీనా కూడా నాటుదామని చెప్పి పక్కన పెట్టాను అనమాట. ఈ పుదీనా అనేది ఆల్రెడీ పెడుతున్నాను నేను, కానీ కొన్ని పావురాలు వచ్చేసి పుదీనా మొక్కలు ఎత్తుకొని పోతున్నాయి. అందుకని చెప్పేసి ఎక్కువ రావట్లేదు. మళ్ళీ తెచ్చినప్పుడల్లా పెడుతూనే ఉన్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా వచ్చేసి చక్కగా తొడాలు తీసేసి ఒక బాక్స్లో వేసుకుంటున్నాను. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టను అనమాట, కిచెన్లోనే పెట్టేసుకుంటాను. కొన్ని కొన్ని తెచ్చుకుంటాను. పచ్చిమిర్చి టమోటా అనేది అయితే నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈ టమోటా అనేది ఇలా హోల్స్ ఉన్న బుట్టలో చక్కగా పెట్టేసుకొని నేనైతే హాల్లో ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్ పైన పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే బాల్కనీ ఉంటుంది కదా, మనం డే టైం అంతా మనకు డోర్స్ అన్నీ ఓపెన్గానే ఉంటాయి కాబట్టి గాలి వస్తుంది. టమోటా అనేది పాడవవు సమ్మర్లో కూడా. ఫ్రిడ్జ్ పైన పెట్టేస్తాను అనమాట టమోటా అయితే. ఇంకా ఈ విధంగా కాయగూరలు అన్నీ సర్దుకున్న తర్వాత చూసారు కదా ఇల్లంతా ఎలా ఉందో. ఇంకా అదంతా క్లీన్ చేసుకోవాలి, చాలా పని ఉంటుంది కదా. అలాగే కవర్స్ కూడా చక్కగా వచ్చేసి ఈ విధంగా నేనైతే నీట్గా సర్దేసుకుంటాను. కవర్స్ అనేది పక్కన ఎలా అంటే అలా పడేస్తే మనకు ఇంట్లో కవర్స్ పెట్టుకోబుద్ది కాదు కదా. ఇలా బాక్సులు తీసుకొని ఆ క్లాత్ కవర్స్ అన్నీ ఒక చోట, డస్ట్బిన్ కవర్స్ కూడా కొన్నాను, కాకపోతే అవి అవసరానికి మాత్రమే యూజ్ చేస్తాను. ఇంకా ఇవి వచ్చేసి చూడండి ఇందులో ఎన్ని కవర్స్ ఉన్నాయో. ఇవన్నీ పప్పులు కొన్న కవర్లు, డీమార్ట్కి వెళ్ళిన కవర్లు, లాస్ట్కి మీషో నుంచి, అమెజాన్ నుంచి, ఫ్లిప్కార్ట్ నుంచి ఏం వచ్చినా కానీ ప్రతి ఒక్కటి అయితే ఇలా ఎత్తి పెట్టేస్తాను నేనైతే. ఎందుకంటే కర్రీస్ ఏమైనా మిగిలినా అన్నీ ఏదైనా ఉన్నా కానీ ఇంట్లో అనేది చెత్త అనేది చిన్న చిన్న కవర్లు వేసి తర్వాత పెద్ద కవర్లు వేసి పడేస్తానన్నమాట. డస్ట్బిన్ కవర్స్ అనేది చాలా చెత్త ఉందంటేనే యూజ్ చేస్తాను. ఇలా బాక్సులన్నీ తీసుకొని ఈ స్టాండ్లో అయితే పెట్టేస్తానన్నమాట. ఈ స్టాండ్లో పైన వచ్చేసి ఇలా పిల్లలకి వచ్చేసి లంచ్ బాక్స్ గిన్నెలు ఉంటాయి కదా, ఆ లంచ్ బాక్స్ గిన్నెలు అవి ఉంటాయి అన్నమాట. కింద వచ్చేసి ఈ కవర్స్ పెట్టేసి ఇది అన్నమాట స్టాండ్. నేనైతే ఈ విధంగా సర్దుకున్నాను. మీరు ఎలా సర్దుకుంటారు, మీరు ఎలా కాయగూరలు ఆకుకూరలు ఎలా పెట్టుకుంటారు అనేది మీరు కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.